Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు దివాళీ స్పెషల్గా మైసూర్ పాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు శనగపిండి తీసుకొని దాన్ని మనం గడ్డలు లేకుండా జల్లించుకోవాలండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో మనం ఒక కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఫ్రీడమ్ ఆయిల్ ఫ్లేవర్ లేనిది ఫ్రీడమ్ ఆయిల్ తీసుకోవాలండి. అలాగే మనం కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి నేను ఒక కప్పు పంచదార, అలాగే ఇంకా ఒక పావు కప్పు వేస్తున్నానండి. స్వీట్ సరిపోతుందండి. స్వీట్ ఇంకా బాగా ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. చూశారు కదా, మనం ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి రాసి పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు శనగపిండి తీసుకున్నాం కదా, దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకొని నెయ్యిలో కలుపుకుంటున్నానండి. శనగపిండినంతా ఇలా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పంచదార వేసుకొని పంచదార కొంచెం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఆయిల్ని కూడా వేరొక స్టవ్ మీద పెట్టుకొని, ఒక స్టవ్ మీద పంచదార పాకం, వేరొక స్టవ్ మీద ఆయిల్ స్విమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలండి. చూశారు కదా, పంచదార కరిగి ఇలా బుడగలుగా వచ్చినప్పుడు మనం నెయ్యిలో కలుపుకున్న శనగపిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5 మినిట్స్ శనగపిండి అంతా ఇట్లా బుడగలు వచ్చిన తర్వాత మనం కాకపెట్టుకున్నాం కదా, ఇది ఆయిల్, అది వేడి వేడిది కొంచెం కొంచెం మొత్తం వేసుకోవాలండి. ఆయిల్ మొత్తం పట్టిద్దండి. మనం కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాం కాబట్టి సరిపోతుందండి. ఇలా పోసుకుంటూ ఉండాలి. ఇదంతా బాగా దగ్గర పడి నురగలుగా వచ్చిందాక కొంచెం కలర్ కూడా చేంజ్ అవుద్దండి, మనకు అర్థమైద్ది. చూశారు కదా, ఇలా వచ్చేసిందండి. లాస్ట్లో ఇంకొంచెం ఆయిల్ మిగిలి అది కూడా పోసేసుకుంటున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. ఒక 2 మినిట్స్లోనే రెడీ అయిపోయింది. చూశారు కదా, బాండికి కూడా అంటుకోకుండా ఇలా వచ్చేస్తుంది. కలర్ కూడా చేంజ్ అయిందండి. చూశారు కదా, ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి పోసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ అయిపోయిందండి ఇది. ఇంక స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచకూడదండి. రెడీ అయిన తర్వాత చూశారు కదా, గుల్లగుల్లగా వచ్చేసింది. చాలా సాఫ్ట్గా వచ్చేసిద్దండి. పైన ఇలా కడాయికి విడిపోయినప్పుడు మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, తెలిసిద్దండి. చూశారు కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఇప్పుడు బాగా వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత చాకుతో ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇలా ఘాట్లు పెట్టాను. ఇది పూర్తిగా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత మాత్రమే వచ్చిద్దండి మనకి. చూశారు కదా, బాగా ఆరిపోయింది. స్వీట్ షాప్లో కొనుక్కునే బదులు మనం ఒక కప్పు మాత్రమే తీసుకుంటే చూశారు కదా, అర కేజీ మైసూర్పాకు అయిందండి. ఘాట్లు పెట్టడం వల్ల ఇలా ఊడొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.